ఈ రాష్ట్ర ప్రజలు ఎన్నటికీ మర్చిపోరు. ఎందుకంటే తెలంగాణ సమాజమే తన కుటుంబంగా భావించి తన జీవితాన్ని మొత్తం కూడా తెలంగాణ రాష్ట్రం కోసం, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం త్యాగం చేసిన గొప్ప తెలంగాణ వైతాళికుడు మన ప్రొఫెసర్ జయశంకర్ సార్. అలాంటి వ్యక్తిని పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా వారి యొక్క జన్మదినం గాని వర్ధంతి గాని రాష్ట్ర ప్రభుత్వం చేయాలని చెప్పేసి కుల సంఘం తరఫున నేను ఈ ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తున్నాను. అదేవిధంగా ఏదైతే జయశంకర్ సార్ కలలు కన్న సమాజం, తెలంగాణ సమాజం, తెలంగాణ రాష్ట్రం ఏర్పాటై దాదాపు పదకొండు సంవత్సరాలు అయిపోయింది. ఇంకా ఈ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో విశ్వబ్రాహ్మణ సోదరులు ఎంతో మంది ప్రాణత్యాగాలు చేశారు. అయినా సరే వారికి సరైన గుర్తింపు లేదు. ఇకనైనా సరే రాష్ట్ర ప్రభుత్వాలు ఈ యొక్క కులాన్ని గుర్తించి రాజకీయ, ఆర్థిక, సామాజిక, విద్య, ఉద్యోగాల్లో కూడా సరైన అవకాశాలు కల్పించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుతున్నాను. ఏదైనా సరే జయశంకర్ గారి త్యాగం అజరామరం, వారిని గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్క తెలంగాణ బిడ్డకి ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ.